అందరికీ నమస్కారం. అమరావతిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో శ్రీనివాస కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. టీటీడీ వాళ్ళు, ప్రభుత్వం ఇద్దరూ కలిసి సంయుక్తంగా నిర్వహించారు. వెంకటపాలెంలో టీటీడీ నిర్మించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ కళ్యాణం కార్యక్రమం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. అమరావతి పరిసర గ్రామాల వాళ్ళతో పాటు విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు చెందిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గవర్నర్ నజీర్ గారు, ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఆయన మంత్రులు, టీటీడీ చైర్మన్, బోర్డు సభ్యులు అందరూ హాజరయ్యారు. ఈ కార్యక్రమం అయిన తర్వాత బోర్డు చైర్మన్ ఆధ్వర్యంలో సభ్యులంతా కూడా ముఖ్యమంత్రి గారిని కలిశారు. కలిసి టీటీడీ నిర్వహణలో తమకు ఎదురవుతున్న సమస్యలు, అధికారుల నాన్ కోఆపరేషన్ గురించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ బోర్డు నియమించినప్పుడు chandrababu naidu గారు వైసీపీ 5 ఏళ్ల హయాంలో తిరుమల పవిత్రతను దెబ్బతీసింది, అక్కడ అనేక అక్రమాలకు తావిచ్చింది, వీటన్నిటిని కూడా ప్రక్షాళన చేయాలి మీరని చెప్పారు. బోర్డు చైర్మన్తో, సభ్యులతో, చైర్మన్ br naidu గారితో, సభ్యులతో చెప్పారు. అయితే ఈ ప్రక్షాళన చేసే కార్యక్రమానికి ఈఓ శ్యామలరావు గారు, ఏఈఓ వెంకయ్య చౌదరి గారు వీళ్ళిద్దరూ సహకరించట్లేదనేది ప్రధానమైన ఆరోపణ. వైసీపీ హయాంలో వివిధ శాఖల నుంచి 11 మంది అధికారులు డెప్యుటేషన్ మీద టీటీడీకి వచ్చారు. వాళ్ళని ఇంతవరకు మార్చలేకపోయారు. మార్చడానికి వీళ్ళు సహకరించలేదని బోర్డు సభ్యులు చెప్తా ఉన్నారు. అలాగే ఒక అధికారి అయితే డెప్యుటేషన్ మీద వచ్చిన అధికారి ఆయన అవినీతి సంపాదన నెలకు ₹1 కోటి అని చెప్తున్నారు. ఆయనకే ఇంకో శాఖకు సంబంధించిన అదనపు బాధ్యతలు కూడా అప్పగించారని చెప్తున్నారు. ఇదొకటే కాదు, చాలా విషయాల్లో అధికారులు బోర్డుతో సహకరించట్లా. చెత్త తరలింపు, తిరుమలలో భారీగా చెత్త పేరుకుపోయింది, చెత్తని క్లీన్ చేయలేదు. ఆ చెత్త తరలించడానికి ఎలా చేయాలి ఏంటనేది ఇటీవల కాలంలో దాని మీద చర్చ జరుగుతూ ఉంది. సో ఈ చర్చ జరుగుతున్న సందర్భంలో ఈవో గారు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. 22 కోట్లతో చెత్తను తరలించే ప్రపోజల్ ఒకటి తీసుకొచ్చారు. అయితే దాన్ని బోర్డు తిరస్కరించిందని ఒక సమాచారం ఉంది. చెత్తను ఎదురు డబ్బులు ఇచ్చి కొనడానికి కంపెనీలు సిద్ధంగా ఉంటే 22 కోట్లు పెట్టి చెత్త తరలించడం దేనికని చైర్మన్ br naidu గారు ప్రశ్నించినట్టు తెలిసింది. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. అసలు టీటీడీ ఆధ్వర్యంలోనే ఒక చెత్త నుంచి గ్యాస్ తయారు చేసే కేంద్రాన్ని నెలకొల్పితే దాని ద్వారా టీటీడీ వంటశాలలో వీటన్నిటికి కూడా గ్యాస్ సప్లై చేయొచ్చు, డబ్బులు ఆదా అవుతాయనే ఆలోచన కూడా ఒకటి ఉంది. అలాగే ఘాట్ రోడ్డు మరమ్మతులకు 12.5 కోట్ల రూపాయలతో ఏఈఓ ఒక ప్రపోజల్ పెట్టారంట. ఘాట్ రోడ్డు చాలా బాగుంది, అవసరం లేకపోయినా దాని మీద ఇంకో రోడ్డు వేయడానికి ప్రపోజల్ పెట్టారనేది బోర్డు సభ్యుల ఆరోపణ.
దీన్ని కూడా బోర్డులో ఇంజనీరింగ్ కమిటీ ఒకటి ఉంటుంది. ఇంజనీరింగ్ కమిటీలో ఒక ముగ్గురు సభ్యులు ఉంటారు, బోర్డు సభ్యులే ఉంటారు. ఆనంద్ సాయి, శాంతారాం, రాజశేఖర్ ఈ ముగ్గురు కూడా అందులో ఉన్నారు. అయితే వీళ్ళు కూడా ఆ ప్రపోజల్ని తిరస్కరించారు. ఆర్అండ్బి ఒపీనియన్ తీసుకున్నాకే దీన్ని ఆమోదిస్తామని ఆ ప్రపోజల్ని తిరస్కరించారని చెప్తున్నారు. అలాగే కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి టీటీడీలో ఉన్నప్పుడు వాళ్ళు అవసరం లేకపోయినా చేపట్టిన అనేక పనులకు ఇంకా ఉదారంగా బిల్లులు చెల్లిస్తూ ఉన్నారనేది కూడా ఇంకో ఆరోపణ. వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు బోర్డు సభ్యులు. దీని మీద ముఖ్యమంత్రి గారు ఈఓకి, ఏఈఓకి క్లాస్ బీకినట్టు సమాచారం, మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి, ఏం చేయాలో అక్కడ టీటీడీలో నాకు తెలుసు, మీరు చెప్పాల్సిన పని లేదు, నేను 20వ తారీఖు తిరుపతికి వస్తున్నాను, వచ్చిన తర్వాత మిగతా విషయాలన్నీ మాట్లాడదాం, టీటీడీ ప్రక్షాళనకు అవసరమైన చర్యలు తీసుకుందాం అని ముఖ్యమంత్రి గారు చెప్పారు. యాక్చువల్గా 21వ తారీఖు ఆయన మనవడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా 20వ తారీఖు తిరుపతి వెళ్తున్నారు. వాళ్ళు ఎవ్రీ ఇయర్ దేవాన్ష్ బర్త్డేకి తిరుమలకి వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకుని అక్కడ అన్నదాన ట్రస్ట్కి విరాళాలు కూడా ఇస్తారు. అదొక సాంప్రదాయంలాగా పాటిస్తున్నారు. సో రేపు 20వ తారీఖు ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా టీటీడీ విషయంలో కొన్ని చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.